ఇస్తుంటారు ఇట్ట వరదలు వచ్చినప్పుడు ఏదో అన్నం ప్యాకెట్ లేదా నాలుగు కిలోలు బియ్యము. అట్టా మంత్రి గారు సొంత డబ్బులతో అనిల్ గారు పది కిలోలు బియ్యం ఇచ్చారు. మేము అడుగుతుండేది దానం అడగట్లేదు, మేము దానం అడగట్లేదు, ప్రజల హక్కు. ఇట్లాగా జరిగినప్పుడు, విపత్తులు వచ్చినప్పుడు, ఇలా ఇటువంటి జరిగినప్పుడు, వరదలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఇవ్వాల్సిన తక్షణ సహాయం ఏది? ఆ ఇల్లులు చూడండి, వాళ్ళకేమి ఇప్పుడు ఉండే ఇల్లులు ఈరోజు నిన్న ఇచ్చారు కదా మీరు పేదవాళ్ళకి, ఈ ఐదు ఇల్లులు అడిగొచ్చు కదా. ఎవరైనా వద్దంటారా? ఆ ఇల్లులు మొహం చూసిన తర్వాత ఎవరైనా వద్దంటారా వాళ్ళకి ఇవ్వద్దని? ఐదు ఇల్లులు ఇంటి దాంట్లో ఇంకా అలాట్ చేయని కొన్ని ఉన్నాయి, కొన్ని వందల ఇల్లులు ఉన్నాయి, ఇవ్వచ్చు కదా.
అసలు పట్టించుకోలేకపోయింది.
ఈ రోజు దాకా వాళ్ళకు వచ్చి మేము ఉన్నాంలే, భయపడొద్దు, రెండు రోజులు లేట్ అవుతుంది సంథింగ్, ఎవరైనా అధికారుల, మంత్రుల, ఎమ్మెల్యేల, హూఎవర్ వచ్చి చెప్తే వాళ్ళు కొద్దిగా నెమ్మదిగా ఉంటారు కదా. అన్నీ పోగొట్టుకున్న వాళ్ళకి కనీసం ఓదార్పు కానీ లేకపోతే ఎట్టా?